సో మన karimnagar మహాపట్టణంలో మనకు నిమజ్జనానికి అయితే కేటాయించిన మూడు చెరువుల్లోని కొత్తపల్లి చెరువు దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిమజ్జనం ప్రక్రియ అంతా కొనసాగుతుంది. సాయంకాలం నుంచెల్లే చాలా వరకు విగ్రహాలు అయితే ఇక్కడికి వచ్చి చేరడం, అలాగే నిమజ్జనం చేయడం జరిగింది. రెండు వందలకి పైగా విగ్రహాలు నిమజ్జనం ఇప్పటికీ అయిపోయాయని అధికారులు చెప్తున్నారు. ఇంకా అలాగే అయినా కూడా ఇంకా నిమజ్జనాలు కొనసాగుతూనే ఉన్నాయి. భారీ క్యూలలో వాహనాల్లో అయితే గణేష్ మూర్తి విగ్రహాలు మనకైతే రెడీగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేసుకోవడానికి అయితే చాలా సమీప గ్రామాల్లో ఉన్న పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా వినాయకుడిని తీసుకొని అయితే ఇక్కడికి నిమజ్జనం చేయడానికి వచ్చేస్తున్నారు. ఇంకా సుమారుగా రెండు వందల విగ్రహాలకైతే పైగా ఉన్నాయని అయితే అంచనా వేస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు బందోబస్తు కూడా చాలా వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంచినీటి తాగునీటి వసతి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంచి లైటింగ్ సిస్టమ్ అంతా ఎక్కడ కూడా చీకటి లేకుండా అంతా మంచిగా కనిపించే విధంగా అయితే ఇక్కడ లైటింగ్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేశారు. అలాగే భారీ క్రెయిన్స్ ఒకటి కాదు మూడు క్రెయిన్స్ అయితే ఇక్కడ భారీగా బరువును మోసేటువంటి సామర్థ్యం గల క్రెయిన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మూడుగా చిన్న విగ్రహాలు అలాగే భారీ భారీ పెద్ద విగ్రహాలను కూడా మోయగలిగేటువంటి సామర్థ్యం ఉన్న క్రెయిన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మత్స్య శాఖ నుండి అయితే మనకి గజ ఈతగాళ్ళని కూడా సిద్ధం చేయడం జరిగింది. చెరువులో ఒక నలుగురు ఐదుగురు వరకు గజ ఈతగాళ్ళు అయితే ఉన్నారు. అవాంఛనీయ సంఘటనలు ఏమైనా జరిగితే అయితే ఎదుర్కోవడానికి, ఈతరాని వారు ఎవరైనా చెరువులోకి పడిపోతే వారిని రక్షించడానికి ఈ వసతి కల్పించడం జరిగింది. సో సాయంకాలం నుంచే చాలా వరకు ఇక్కడ సమీప గ్రామాల్లో ఉన్న ప్రజలంతా కూడా వినాయక మూర్తుల్ని తీసుకొని వచ్చి గణేష్ నిమజ్జనం చేయడం జరిగింది. కాబట్టి క్రమంగా రద్దీ అయితే తగ్గుతూ వచ్చింది. అలాగే పోలీస్ బందోబస్తు అయితే రద్దీని తగ్గించే ఏర్పాట్లు అయితే బాగా చేస్తున్నారు. సో బార్కెట్లు కూడా పెట్టడం జరిగింది చాలా వరకు. ఇక్కడ పబ్లిక్ అయితే ఎక్కువ రాకుండా, పబ్లిక్ ఎక్కువ గుమిగూడకుండా భారీ బారికేడ్లు అలాగే పోలీస్ బందోబస్తు. సో మనతో పాటు అయితే ఇక్కడ భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అనుభూతి ఎలా ఉందని. సో హలో సార్, మీ పేరు?
రాజు నునావత్ అండి.
సో ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము karimnagar టౌన్.
సో ప్రతి ఏటా పాల్గొంటారా గణేష్ నిమజ్జన ఉత్సవాల్లో, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నదండి. ఇక్కడ పోలీసు వారు చాలా పకడ్బందీగా అన్ని వసతులు కల్పించారు. చాలా బాగా జరుగుతున్నది. చాలా సంతోషం అనిపిస్తున్నది.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే యూత్ అసోసియేషన్ల వారీగా ప్రతి ఒక్కరూ సో సేమ్గా ఉండేటటువంటి దుస్తులు ధరించి యూనిటీ అనేది తెలియజేయడానికైతే ఇక్కడ మంచి డ్రెస్సింగ్తో అయితే వచ్చేసారు. సో చాలామంది ఇలాగే వచ్చి నిమజ్జనం అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలు, పెద్దలు, వయోవృద్ధులు ప్రతి ఒక్కరూ పండుగ హడావిడిలో ఉన్నారు. ఇది కొత్తపల్లి చెరువు దగ్గర పరిస్థితి. సో ఇక్కడికి వచ్చేసిన భక్తులైతే ఇక్కడ వసతులు చాలా బాగున్నాయని చెప్తున్నారు. సో అందరూ ఆనందంగా పండుగ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారని అయితే చూడొచ్చు మనం ఇక్కడ. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, కొత్తపల్లి నుంచి my three channel, karimnagar.